Hello friends, welcome to my channel Bannu Venugopal. ఇవైతే besan laddu అండి. నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతాయి, చాలా బాగుంటాయి. స్వీట్స్ చేయరాని వారు కూడా చాలా ఈజీగా తయారు చేయొచ్చండి. సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దామా? దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని అడుగు మందంగా ఉన్న ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ నెయ్యి వేసుకొని కరిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు శనగపిండిని వేసుకొని లో ఫ్లేమ్లో మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మెల్లమెల్లగా ఫ్రై చేసుకోవాలి, రంగు మారుతూ ఉంటుంది. ఇది ఫ్రై చేసుకోవడానికి చాలా టైం తీసుకుంటుందండి, మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్ల ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి షుగర్ వేసుకోవాలి. ఇక్కడ నేను బ్రౌన్ షుగర్, వైట్ షుగర్ రెండు తీసుకుంటున్నానండి. ఇవి మిక్సీ చేసుకునేటప్పుడే నేను ఇందులో యాలకులు వేసుకున్నాను. ఇలా మిక్సీ చేసుకున్న షుగర్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని షుగర్ పౌడర్ కరిగేదాకా మనం ఇలాగే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కలపడం ఆపకూడదండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి షుగర్ పౌడర్ కరిగేదాకా. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్టవ్ ఆపేసి చల్లార్చుకోవాలి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మనకి లడ్డూలు చేసుకోవడానికి వస్తుందండి. చూడండి, ఈ విధంగా లడ్డూలు చేసుకోవాలి. ఇది చల్లగా అయితే ఇలా లడ్డు అనేది రాదు. మీకు ఒకవేళ ఇలా లడ్డు చేసుకోవడం రాకపోతే ఇందులోకి ఇలా కొంచెం కొంచెంగా పాలు వేస్తూ లడ్డూలు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా వస్తాయి. స్వీట్ షాపుల్లో లాగా తయారు చేసుకునే ఈ లడ్డు చాలా బాగుంటుందండి. స్వీట్స్ చేయరాని వారు కూడా చాలా ఈజీగా తయారు చేయొచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకునే ఈ besan laddu నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.